ఇంటర్వ్యూలో గగన్ అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కరెక్ట్గా ఆన్సర్ చేసిన భూమి బ్లూటూత్తో గగన్కి దొరికిపోవడంతో ఇక గగన్ ఎవరికి ఫోన్ చేసి ఆన్సర్స్ తెలుసుకుంటున్నావు, ఫోన్ ఇవ్వు అని చెప్పి అలా భూమి దగ్గర నుండి ఫోన్ తీసుకుంటాడు. తర్వాత అందులో డయల్ లిస్ట్లో అంకుల్ అని ఉండడంతో ఎవరు ఈ అంకుల్ అని చెప్పి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటే అమ్మ భూమి ఉద్యోగం వచ్చేసిందా అని చెప్పి కృష్ణప్రసాద్ ఆనందంగా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా మిస్టర్ కృష్ణప్రసాద్, తనకంటే బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది? ఇలా చీటింగ్ చేసి ఉద్యోగం సంపాదించడం ఏమైనా గొప్ప విషయం అనుకుంటున్నావా? అవునులే, నీకు చీటింగ్ చేయడం కొత్తేమీ కాదు కదా. ఒకప్పుడు మా అమ్మని చీట్ చేసావు, మరొక ఆడదాన్ని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో నన్ను చీట్ చేయమని భూమిని ఇక్కడికి పంపించావు అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ ఉంటాడు. ఒరే గగన్, అది కాదురా, ఒక్కసారి నేను చెప్పేది విను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, వద్దు, నువ్వు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక గగన్ ఫోన్ పెట్టేసిన తర్వాత, నువ్వు ఇంటర్వ్యూలో నేను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చెప్తున్నప్పుడే నాకు నీ మీద డౌట్ వచ్చింది. ఆఫ్టర్ ఆల్ ఇంటర్ చదివిన నీకు ఇంత నాలెడ్జ్ ఏంటా అని నేను అప్పుడే గెస్ చేశాను. నా ఆఫీస్కి వచ్చి నన్నే మోసం చేయాలని చూస్తావా? కనీసం డిగ్రీ కూడా పూర్తి చేయడం చేతకాని నీకు నా కంపెనీలో పిఏగా ఉద్యోగం కావాలా? ఇంకెప్పుడు కూడా నా ఆఫీసులో అడుగు పెట్టకు, గెట్ అవుట్ అని చెప్పి గగన్ భూమిని ఎంతగానో తిడుతూ ఇక అక్కడి నుండి పంపించేస్తాడు. భూమి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ధరణిలాగా గొంతు మార్చి గగన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ధరణి ఫోన్ చేస్తూ ఉండడంతో ఇక గగన్ అప్పటికే కోపంలో ఉండడం వల్ల, ఏంటి మళ్ళీ ఎందుకు ఫోన్ చేసావు? మళ్ళీ మీ ఫ్రెండ్కి వేరే పరీక్షలు ఏమైనా పెట్టమంటావా? ఇంకా ప్రశ్నలు అడగమంటావా అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి గొంతు మార్చి ధరణిలాగా మాట్లాడుతూ, వద్దు బాస్, మీరింకా ఏం ప్రశ్నలు అడగద్దు. జరిగిందంతా కూడా అది నాతో చెప్పి ఎంతగానో బాధపడింది. అది కోరుకుంటే ఆ శరత్చంద్ర ఇటువంటివి 100 ఇవ్వగలడు. మీరన్నారే ఆఫ్టర్ ఆల్ ఇంటర్ అని, ఆ ఇంటర్ చదివినందుకే మీరిచ్చే ముష్టి జీతం కన్నా 3 రెట్లు ఎక్కువ జీతం ఇవ్వగలడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి ఇంకేం, అక్కడికి వెళ్ళి చేయమను అని గగన్ అంటూ ఉంటాడు. కానీ అది అలా చెయ్యదు, ఎందుకంటే అది అక్కడ ఉంటుంది వాళ్ళ ఆస్తి అంతస్తులు ఆశించి కాదు, కేవలం వాళ్ళ ప్రేమ అభిమానాలు పొందడానికి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరంటే దానికి ఎంతగానో అభిమానం, ఆ అభిమానం కోసమే అది మీకోసం తన ప్రాణాలను అడ్డు వేసింది.
తన ప్రాణాలు అడ్డు వేసి మరీ మిమ్మల్ని కాపాడింది కదా, అందుకు మీరు దానికి గొప్ప బహుమతి ఇచ్చి పంపించారు. దానికి ఇటువంటి శాస్తి జరగాల్సిందే అని చెప్పి భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఇక దాంతో గగన్ ధరణిగా భూమి చెప్పిన మాటల గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. శరత్చంద్ర తనని షూట్ చేస్తున్నప్పుడు తన ప్రాణాలు అడ్డుపెట్టి మరీ తనని కాపాడిన విషయాన్ని గగన్ గుర్తు చేసుకుంటాడు. నిజంగా నేను భూమి విషయంలో ఇంత సెల్ఫిష్గా ఎలా ఆలోచిస్తున్నాను? తను నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడింది, మరి అటువంటిది నేను తన కోసం ఈ ఉద్యోగం ఇవ్వలేనా అని చెప్పి గగన్ అనుకుంటాడు. ఇక వెంటనే ఆదిని పిలిచి భూమిని రమ్మని చెప్పండి అని అనడంతో ఆది పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. మేడం, సార్ రమ్మంటున్నారు అని ఆది అనగానే ఇక భూమి గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటి రమ్మన్నారట అని చెప్పి భూమి అంటూ ఉంటే ఉద్యోగం ఇవ్వడానికే రమ్మని చెప్పాను అని గగన్ అంటాడు. నిజంగానా అని చెప్పి భూమి ఆనందపడిపోతూ ఉంటుంది. అవును అని గగన్ సైగ చేస్తాడు. ఇక ఆదిని పిలిచి వెంటనే తన అపాయింట్మెంట్ లెటర్ని టైప్ చేయండి, ఈ రోజు నుండి తను నాకు పిఏగా జాయిన్ అవుతుంది, రేపటి నుండి ఎవరు ఇంటర్వ్యూకి వచ్చినా కూడా పొజిషన్ క్లోజ్ అయిందని చెప్పండి అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి thank you, thank you so much అని చెప్పి గగన్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఆ తర్వాత గగన్, నేను నీకు ఈ ఉద్యోగం ఇవ్వాలంటే ఒక కండిషన్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి అని భూమి అడుగుతుంది. అప్పుడు గగన్, నువ్వు ఇంటర్ వరకు మాత్రమే చదివావు కదా, ఈరోజు నేను నిన్ను ఇన్సల్ట్ చేసినట్టుగా ఇంకెవరూ కూడా ఫ్యూచర్లో నిన్ను ఇన్సల్ట్ చేయకూడదు. అలా జరగాలంటే నువ్వు నా కంపెనీలో ఉద్యోగం చేస్తూనే డిగ్రీని పూర్తి చేయాలి. అప్పుడంటే నీ ఆర్థిక పరిస్థితులు బాగోలేవు కాబట్టి నువ్వు నీ చదువుని మధ్యలోనే ఆపేశావు. కానీ ఇప్పుడు నేను నీకు అండగా ఉంటాను. నీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నా నుండి చేస్తాను. నువ్వు డిగ్రీ పూర్తి చేయాలి అని చెప్పి నా దగ్గర జాబ్ చేస్తూనే డిస్టెన్స్లో డిగ్రీ పూర్తి చేయాలని గగన్ భూమికి చెప్పడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. రేపటి నుండే నా పిఏగా నీకు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ఇదిగో ఇది ఆఫీస్కి సంబంధించిన సిమ్, నేను ఎప్పుడు ఈ నెంబర్కే కాల్ చేస్తాను అని చెప్పి గగన్ అలా భూమికి కొత్త సిమ్ కూడా ఇస్తాడు. ఆఫీస్కి సంబంధించిన ఏ వర్క్ అయినా సరే ఈ నెంబర్ ద్వారానే నేను నిన్ను కాంటాక్ట్ అవుతాను అని గగన్ చెప్పడంతో ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత భూమి ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, ఇలా దొరికిపోతామని నేను అస్సలు అనుకోలేదు.
గగన్ నిన్ను చాలా మాటలు అనే ఉంటాడు కదా, నేను అర్థం చేసుకోగలను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఒక్కసారిగా కృష్ణప్రసాద్ చేతులు పట్టుకుని గిరగిరా తిప్పుతూ, మావయ్య నేను ఉద్యోగం సంపాదించాను అని చెప్పి అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఆనందంతో, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అని అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య, నేను ఆయనని కన్విన్స్ చేశాను, ఆయనని రెచ్చగొట్టి ఈ ఉద్యోగం సంపాదించాను. రేపటి నుండి నేను ఆయన ఆఫీస్లో ఆయన పిఏగా జాయిన్ అవ్వబోతున్నాను అని చెప్పి ఇక అలా భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే, నిజంగా ఎంత మంచి వార్త చెప్పావు తల్లి, ఈ ఆనందాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిందే, నేను వెళ్ళి స్వీట్స్ తీసుకొని వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అలా గగన్ని తలుచుకొని రేపటి నుండి మన ప్రేమ ప్రయాణం కొత్తగా మొదలవ్వబోతుంది, నేను మీ మనసులో ఉన్న బాధనంతా కూడా తొలగించి మళ్ళీ మీకు దగ్గరవుతాను అని చెప్పి భూమి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి శరత్చంద్రకి ఈ విషయం చెప్పాలనుకొని, నాన్న మీతో ఒక విషయం మాట్లాడాలి నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు తల్లి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను ఉద్యోగంలో జాయిన్ అవ్వబోతున్నాను నాన్న, ఈరోజే జాయినింగ్ అని చెప్పి నిన్న ఇంటర్వ్యూకి వెళ్ళాను, అనుకోకుండా అందులో సెలెక్ట్ అయ్యాను. నేను ఉద్యోగం చేస్తానంటే మీరేమంటారు అన్న భయంతో ఈ విషయం మీకు చెప్పలేదు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి నువ్వు ఉద్యోగం చేయడం ఏంటి, ఇక్కడ నేను నీకేం తక్కువ చేస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు నాన్న, ఊరికే ఇంట్లో కూర్చోవాలంటే బోర్గా ఉంది, అందుకే కొద్ది రోజులు ఉద్యోగం చేస్తాను నాన్న ప్లీజ్ అని చెప్పి శరత్చంద్రాని బతిమలాడుతూ ఉంటుంది. సరే తల్లి, నీకు బోర్ కొడుతుంది అంటున్నావు కాబట్టి అలాగే చెయ్యి అని ఇంతకీ ఏ కంపెనీలో అని శరత్చంద్ర అడగడంతో అప్పుడు భూమి తడబడుతూ ఉంటుంది. ఇక అపూర్వ ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది. పిన్ని, ఆ భూమిని గమనించావా, ఏ కంపెనీ అని అడగగానే ఎంతలా తడబడుతుందో, కొంపతీసి ఇది ఆ గగన్ గడి కంపెనీలో అయితే జాయిన్ అవ్వలేదు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత, అంత సీన్ లేదులే అమ్మాయి, ఎందుకంటే ఆ గగన్ గాడిని ఇది ఇంటికి వచ్చినప్పుడు అవమానించి పంపించేస్తుంది కదా, వాడికి కూడా దీని మీద కోపమే ఉండి ఉంటుంది, అంత సులువుగా దీనికి ఉద్యోగం ఇవ్వలే, అయినా అది చదివింది ఇంటర్, ఇంటర్ చదివిన దానికి గగన్ ఏం ఉద్యోగం ఇస్తాడు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అలా శరత్చంద్ర కంపెనీ గురించి అడగడంతో అప్పుడు భూమి ఆకాష్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నానా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అవునా సరే తల్లి, నువ్వు ఎక్కడ జాబ్ చేయాలనుకుంటే అక్కడ చెయ్యి, కానీ ఒకవేళ ఆ కంపెనీలో నీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే వెంటనే అక్కడ జాబ్ మానేసి మన కంపెనీ ఉంది కదా శోభచంద్ర ఇండస్ట్రీస్, అందులో ఉద్యోగం చెయ్యి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే నాన్న, మీ ఆశీర్వాదం కావాలంటూ శరత్చంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ తర్వాత అమ్మ ఆశీర్వాదం కూడా తీసుకుంటాను అని చెప్పి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ, అమ్మ ఈరోజే నేను గగన్ గారి కంపెనీలో జాయిన్ అవ్వబోతున్నాను, నీ ఆశీర్వాదం నాకు కావాలి, గగన్ గారు నేను మళ్ళీ దగ్గర అవ్వాలని చెప్పి భూమి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత భూమి ఆఫీస్లో జాయిన్ అవ్వడం కోసం అని చెప్పి ఆఫీస్కి వస్తుంది. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి భూమి గగన్ని విష్ చేస్తుంది. ఇక గగన్ భూమితో, నువ్వు నాకు ఇప్పుడు పిఏవి, నువ్వు ప్రతిరోజు కూడా ఇలాగే ఆఫీస్కి వస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, ఏమైంది నా డ్రెస్కి, నా డ్రెస్ బాగోలేదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు, కానీ ఇది కార్పొరేట్ కంపెనీ, నువ్వు ఇక్కడికి ఇలా రావడం వల్ల ఇక్కడికి వచ్చిన క్లయింట్స్తో పాటు తోటి ఉద్యోగులంతా కూడా నిన్ను విచిత్రంగా చూస్తారు. నువ్వు ఎంప్లాయీగా ప్రొఫెషనల్గా ఉండాలంటే ఇటువంటి బట్టలు కాదు వేసుకునేది, ఇలా కాదు ఉండేది, పద నేను చెప్తానంటూ గగన్ భూమిని బ్యూటీ పార్లర్కి తీసుకుని వెళ్తాడు. ఇక భూమి లుక్ అంతా కూడా మార్చేస్తాడు. తర్వాత తనకు కొన్ని వెస్ట్రన్ డ్రెస్సెస్ని కూడా కొనిస్తాడు. అలా గగన్ టోటల్గా భూమి లుక్ని మార్చేస్తాడు. మోడర్న్ లుక్లో భూమిని చూసి గగన్ అయితే ఫిదా అయిపోతాడు. నువ్వు ఆఫీస్కి ఇలా వస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది, ఒకవేళ నీకు నచ్చకపోతే నువ్వు నీకు నచ్చినట్టుగానే ఉండొచ్చు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, లేదు లేదు మీకు నచ్చింది కదా కాబట్టి నాకు కూడా నచ్చింది, నేను ప్రతిరోజు ఆఫీస్కి ఇలాగే వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి అలాగే మోడర్న్ డ్రెస్లో ఇంటికి తిరిగి వస్తుంది. భూమిని మోడర్న్ డ్రెస్లో చూడగానే అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక హాల్లో కూర్చొని ఉన్న నక్షత్ర కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి మోడర్న్ డ్రెస్లో ఇది నాకంటే ఇంత అందంగా ఉంది, దీన్ని కానీ ఇలా బావ చూస్తాడంటే ఇక నన్ను కన్నెత్తి కూడా చూడడు అని చెప్పి భూమిని పిలిచి, ఏ ఏంటి నీ డ్రెస్సింగ్ స్టైలే మారిపోయింది, కొత్తగా ఏంటి అవతారం అని చెప్పి నక్షత్ర భూమిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏ నేను మోడర్న్ డ్రెస్ వేసుకోకూడదా, నువ్వు మాత్రమే వేసుకోవాలా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా అని కాదు, కానీ ఇంత సడన్గా ఏంటి నీలో చేంజ్ అని అడుగుతున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నాకు జాబ్ వచ్చింది, ఈ రోజు నుండి నేను జాబ్లో జాయిన్ అయ్యాను, అక్కడ ఇలా ఉంటే బాగుంటుంది, అందుకే ఇలా మారిపోయానని భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర అక్కడికి వస్తాడు.
ఇక భూమిని అలా చూసి శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ, అమ్మ భూమి, నువ్వు ఇలా చాలా అందంగా ఉన్నావమ్మా, ప్రతిరోజు కూడా నువ్వు ఇలాగే రెడీ అవ్వు అని చెప్పి అంటూ ఉంటే చాలా thanks నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వకి అనుమానం మొదలవుతుంది. మొత్తానికి ఏదో జరుగుతుంది, అసలు భూమిలో ఇంత మార్పేంటి అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉండగా గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ, ఏ మాట కామాటే చెప్పుకోవాలి, మోడ్రన్ డ్రెస్లో నీ కూతురు నక్షత్ర కంటే ఈ భూమి ఎంతో అందంగా ఉంది. నీ కూతురు నక్షత్ర తన కాలిగోటికి కూడా సరిపోయేలాగా లేదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, పిన్ని కాసేపు నోరు మూస్తావా, అయినా నా కూతురు అందం ముందు దాని అందం తేలిపోతుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అంతేలే అమ్మాయి, అలా అనుకుని ఆనందపడాలి, ఎంతనా కాకి పుల్ల కాకికి ముద్దు కదా అని చెప్పి ఇక అలా గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఆ తర్వాత భూమి దగ్గరికి కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మ భూమి, ఏంటమ్మా నీలో ఈ మార్పు? మొత్తానికి నా కొడుకు నీకు ఉద్యోగం ఇవ్వడంతో పాటు నిన్ను మొత్తం కూడా మార్చేశాడు, బాగుందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అవును మామయ్య, ఈరోజు నన్ను ఆయన బ్యూటీ పార్లర్కి తీసుకువెళ్లారు, ఇలా రెడీ అవుతే బాగుంటుందని చెప్పి ఆయనే నాతో అన్నారు, గగన్ గారి కోసమే నేను ఇలా రెడీ అయ్యాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వెరీ గుడ్, మొత్తానికైతే నా కొడుకు మళ్ళీ నీకు దగ్గర అవుతున్నాడు అన్నమాట అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, పోండి మామయ్య నాకు సిగ్గేస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత భూమి, మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి మావయ్య, ఆయన నన్ను డిగ్రీ చదివిస్తానన్నారు. ఫ్యూచర్లో ఎవరు కూడా నన్ను ఆఫ్టర్ ఆల్ ఇంటర్ అని అవమానించకుండా ఉండడం కోసమని డిస్టెన్స్లో నా చేత డిగ్రీ చదివిస్తానన్నారు. నాకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా చేస్తానన్నారు. ఆయనను నేను ప్రేమించట్లేదని తెలిసి కూడా నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నారంటే ఒకవేళ నిజంగా నేను కూడా ఆయనని ప్రేమిస్తున్నానన్న విషయం ఆయనకు తెలిస్తే నన్ను ఇంకెంత బాగా చూసుకుంటారో కదా మామయ్య. వీలైనంత త్వరగా నాన్నను ఒప్పించి గగన్ గారిని పెళ్లి చేసుకోవాలనుంది మామయ్య, మీ అబ్బాయి ప్రేమను పూర్తిగా పొందాలనుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, తప్పకుండా ఆ రోజు దగ్గరలోనే ఉందమ్మా, నువ్వు మీ నాన్న కూతురువని నిరూపించుకున్న తర్వాత అప్పుడు మీ నాన్నని నువ్వేం అడిగినా సరే ఆయన కాదనరు. అప్పుడు గగన్ని నువ్వు ప్రేమిస్తున్న విషయం చెప్పి ఆయన నొప్పించి గగన్ని పెళ్లి చేసుకుందువు కానీ అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటాడు.